అందరికీ నమస్కారం అండి. ఇది మార్కాపురం ఎద్దుల సంత. చూడొచ్చు, బాగానే ఉండి. ఇది పార్ట్ టూ వీడియో అన్న. ఈ వారం ఎక్కువ ఎద్దులు ఎక్కువ రావటం వల్ల పార్ట్ టూ వీడియో తీస్తున్నాను. వీడియో చివరి దాకా చూడండి. మరిన్ని ఎద్దుల కోసము రేట్లు వాటి వివరాలు అడుగుతాను. చూడొచ్చు, బాగానే ఉండి. markapuram bulls market, Markapuram మండలం, ఒంగోలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, బాగానే ఉండి ఇవన్నీ. ఈ వారం సేద్యం పరంగా ఎక్కువ వచ్చినాయి. రైతు వారిగా తీసుకొస్తుంటారు ఎక్కువ. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఆల్రెడీ కొన్నారు, కొని ఇక్కడ కట్టేశారు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఎద్దులు. ఒంగోలు జిల్లాలో పెద్ద పెద్ద సంత అనేది, బుల్స్ బిగ్గెస్ట్ bulls market ఇది. మీకు కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి.
నీ ఎద్దులు ఎన్ని దాకా ఇదిగో నేను ఎద్దులు ఎన్ని లేపింది
అడుగు ఎవరి యో పెద్ద బాగున్నావా? ఎవరి అంటే ఈ ఎద్దులు? అయ్యో అయ్యో బా అమ్మినట.
అమ్మినానా?
అయిపోయినాయి అంటే ఇవి.
దండిగా వచ్చినాయి, ఏట్లు వేసినాం తెచ్చి తెచ్చి అమ్మినాము.
ఈరోజు ఎక్కువ వచ్చినాయి ఎద్దులు.
ఎనిమిది వేలు పోయినా కిరాయి అడిగా చెప్తే నెల వాడు వద్దురా బాయ్ వద్దురా బాయ్ అన్నానే. ఎంత తీసుకోండు, తీసుకొని ఇప్పుడు ఏం చేస్తాం? ఎంత? లక్ష పద్దెనిమిదికి అమ్మినానా?
అమ్మినట్లే లక్ష పద్దెనిమిది వేలు. ఇది ఒకటే తీసుకొచ్చింది బాబాయ్?
ఇది ఒకటే బాబాయ్.
లక్ష పద్దెనిమిది వేల. ఏ ఏర్ కాడ అమ్మినవు?
ఎనిమిదిన్నరకు అమ్మిన.
ఎనిమిదిన్నరకు అమ్మినవా? ఇంటికాడ ఉండా ఇంక ఇయ్యనా?
ఇవే ఇలాంటికి అయిపోయినాయి.
నీ ఫోన్ నెంబర్ చెప్పు.
Nine one six zero one zero one seven double nine.
Nine one six zero one zero one seven double nine. ఈ ఫోన్ ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎద్దులు కావాల్సిన వాళ్ళు. కొంటుంటాడు, అమ్ముతుంటాడు అన్న. చూడొచ్చు, బాగానే ఉండి.
నావే.
అది కాదు, ఈ రెండు కొన్నవా? ఇది ఇది ఉందా? సైజ్ ఎంత ఉంటుంది?
ఎంత చెప్తున్నావు?
యాభై వేలు కొన్నా.
యాభై వేలు కొన్నావా? అది దీనికి జోడి కొనలేంగా, ఇంటికాడ ఉందా? ఏ ఊరు? ఈ రుద్ర సముద్రమా? చూడొచ్చు, బాగానే ఉండే అన్న. రుద్ర సముద్రం వాసులు తీసుకొచ్చి కొన్నారు. యాభై వేలు ఫైనల్ రేటు, ఫిఫ్టీ థౌజండ్ అన్న. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఈ మార్కాపురం బుల్స్ మార్కెట్కి. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఈ పెబ్బేరాలు ఇవన్నీ, ఇవి పెబ్బేరేలాగా
ఎవరు మన
మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. యూట్యూబ్లో. ఏ ఊరు? గొబ్బూరే. అలా అయ్యగారు ఉన్నారుగా, రెడ్డి గారు, రెడ్డి గారు నల్ల ఉన్నాయి. చూడొచ్చు అన్న, ఇంకో సైజు ఎద్దులు బాగానే ఉన్నాయి. బుల్స్ ఎక్కువ రైతు వారికి వస్తుంటాయి. కావాల్సిన వాళ్ళు ఒకసారి ఫోన్ చేయండి. ఇది చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ.
నీ చేతికి ఇచ్చి నువ్వు లెక్కేసి ఇస్తావు కదా, మనిషి నేను నీ చేతికి ఇచ్చింది
ఒంగోలు జిల్లా మార్కాపురం మండలం, మార్కాపురానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఏవన్ గ్లోబల్ కాలేజ్ ఆపోజిట్. ప్రతి మంగళవారం ఉదయం తెల్లారుజామున నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పద్ పన్నెండు దాకా సాగుతుంది. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉండి ఇవన్నీ. ఇటు తిరిగి బాబాయ్ కొండ బాబాయ్, ఏ ఊరు బాబాయ్?
తంగరాలు తంగరాలు.
తంగిరాలపల్లె. చూడొచ్చు, తంగిరాలపల్లె బాబాయ్ కొన్నాడు. ఇది లక్ష ఆరు వేలు, లక్ష ఆరు వేలు ఫైన్. లక్ష ఆరు వేలు పెట్టి కొన్నావా? అట్ట చెప్పు. ఈ సై ఈ ఎన్ని సైజు ఉంటాయి ఇవి?
ఏమది అవి కొలసలు ఇంకా
నీకు తెలుస్తుందిగా ఎద్దును చూస్తే అందాజుగా.
ఇయా పిడి పిడికుంటాయంటారు, పిడి అంటారు.
పిడి పిడి సైజ్ అన్న, చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. మంచి మంచి ఎద్దులు వచ్చి ఉంటాయి. One lakh sixty six thousand. బాగానే ఉండే అన్న ఎద్దులు, చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేటు ఫైనల్ రేట్లు ఉంటాయి.
రెండోసారి పని చేయదు.
వరా ఈడికే ఈడెక్కిద్దామా? దగ్గర అయితే అల్లాడికి దెంగపా బండి దెంకరా మరి పోరా.
నమ్మకం నడువు పట్టుకో పనికి. నేను చదువుతున్నా కదా నీకు నమ్మకం. నీకు మొన్న ఇచ్చిన ఎర్రపట్టి పెట్టాలి ఉన్నాయి అనమాట. జాటి నీకు అంత ఫోన్ చేతుకు ఫోన్ చేస్తా నీకు
చేతి కాదు మరి మనుషులను.
జారి పడతాను. నేను ఏం చేసాను జారి పడతానికి? అది పట్టుకో చూసుకో.
ఇగో చూడొచ్చు, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి చూడండి, బాగానే ఉండే ఇవన్నీ. ట్రయల్ చూస్తారు అన్నట, నడిపించి ట్రయల్ చూసి కొంటారు. అట ట్రయల్ చూస్తారు. బేరాలు బాగా తాగుతున్నాయి ఈ వారం, బేరాలు ఎక్కువ వచ్చినాయి.
అవన్నీ కాదు.
ఇగో ఈ దూళ్ళు వచ్చినాయి అన్న, కోడె దూడలు. ఏ దూళ్ళు అయి? పాలపల్ల, పాలపల్ల సైజు కోడి. పండ్లు రాలేక ఏ సైజు ఉంటాయి?
ఆహా, ఐదేళ్ళు పెత్త ఆరేళ్ళు ఉంటాయి.
ఐదు జాన్ల పెద్ద ఆరేళ్ళు.
ఆరేళ్ళు
అది వెరీ గుడ్, అట్లా చెప్పాలి, కరెక్ట్గా చెబుతున్నావు నువ్వు. ఒకళ్ళు చెప్పరు ఇక్కడ మార్కెట్లో. ఐదు జాన్ల ఆరేళ్ళు,
ఐదేళ్ళ పెత్త ఆరేళ్ళు ఉంటే కొందరు పళ్ళు ఉంటే ఏడు పళ్ళు వస్తాయి.
మళ్ళీ ఏడు పనులు వస్తాయి.
మళ్ళీ అసలు మామూలుగా సహజంగా పళ్ళు ఉండాలా, కాలు చేయి భద్రంగా ఉండాలా, అన్నీ భద్రంగా ఉంటే కొనేది, లేకుంటే మళ్ళీ వచ్చి తెంకొచ్చుకున్నట్టు.
అది
ఇంకా
ఈ నడిమె నెత్తిన సుడులు ఉంటాయి కదా, వాటి పరంగా
అవి ఉంటే కొంపటి సుడి, పాడు సుడి, అవన్నీ.
పాడి సుడి, కుంపటి సుడి,
అదిగో
కాడు తాకటైనా
ఊరికే కాటాకుడు పెట్టి పెట్టక
కాడి తాకుడు, కాడి తాకుడు ఏంటి
చూపిస్తావా?
చూపించేదే, ట్రైల్ చూపిస్తాడు. కాడి కాడి గట్టి, కాడి గట్టి చూపించేదే.
కాడిగడి చూపిస్తాడు. సరే సరే.
ఈ అంత.
చూడన్నా, పాలదుళ్ళు ఇవి బాగానే ఉండే చూడొచ్చు, మంచి మంచి పాలదుళ్ళు వస్తుంటాయి. ఇవో బేరాలు సాగుతున్నాయి. చెప్పు ఎంత చెబుతున్నావు? యో పెదాయనా ఎంత చెబుతున్నావు?
ఎనభై వేలు.
ఎనభై వేలు. ఫైనల్ రేట్ ఎంతకి ఇస్తావు చెప్పు? ఫైనల్ రేట్ ఎంత చెప్పు, ఎంతకి ఇస్తావు?
ఇంక పైన
ఫైనల్ ఎనభై వేలు, మళ్ళీ బేరం లేదంటావు. ఏ ఊరు?
మోసింతలపాయలు ఎనకొండ దగ్గర మోసింతలపాయలు
వినకొండ దగ్గర. ఫోన్ నెంబర్ చెబుతావా నీది?
ఫోన్ నెంబర్ తెలియ
ఫోన్ నెంబర్ తెలియదా? మీ అబ్బాయి వాళ్ళది?
వాడికి మా వాడు చెల్లి ఒక ఆయన వచ్చిందిలే.
వినకొండ దగ్గర ఏ ఊరు?
మోసింతలపాయలు
మోసింతలపాలెం. వినకొండ ఎంత దూరం అది?
అయ్యా పదహారు కిలోమీటర్లు అవతల ఎనకొండ అవతల బొల్లమెట్ల లైన్,
యువతలనా అవతలనా? అవతల. నరసరాపే నరసరావుపేట పోయే రూట్లోనా?
బొల్లపల్లి మండలం
బొల్లపల్లి మండలము, మోసింతల మోసింతలపాలెం.
మోసింతలపాలెం.
చూడొచ్చు, దూళ్ళు కావాల్సిన వాళ్ళు ఆ ఊరికి వెళ్ళి కొనండి. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఈ దూళ్ళ పెద్దడా?
బాగున్నావా? ఇద్దా ఇటు తిరుగు. ఇద్దా మా పెద్దోడు తీసుకొచ్చిండు దూళ్ళు. ఎంత చెబుతున్నావు?
అరవై
అరవై వేలా? కాడి అరవై వేలు. దూళ్ళు అంటే పాల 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 దూళ్ళు ఇవి? రెండు రెండు ఇస్తావా, ఒక ఒకటైనా ఇస్తావా?
రెండు ఎట్లా ఇస్తాం.
ఎటైనా ఇస్తావు. అయితే ఫోన్ నెంబర్ చెప్పు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది యాభై రెండు యాభై ఒకటి ముప్పై.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది యాభై రెండు యాభై ఒకటి ముప్పై. ఇది ఈ నెంబర్కి ఫోన్ చేయండి దూళ్ళు కావాలనుకున్న వాళ్ళు. చూడొచ్చు, బాగానే ఉండే అన్న. మార్కాపురం ఎద్దులు తక్కువ తక్కువ వస్తుంటాయి. ఎద్దులు మటుకు సేద్యం పరంగా ఎద్దులు ఎక్కువ వస్తుంటాయి. చూడొచ్చు, బాగానే. ఏ ఊరు?
గానపేట.
గానుగపెంట కదా. మార్కాపురం తర్లుపాడు మండలం మార్కా గానుగపెంట వాస్తులు తీసుకొచ్చారు. బాగానే ఉండే ఇవన్నీ. రేటు
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఇది పెద్ద ఆయన నాన్న ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఏం చెప్పు, ఏమో బాబాయ్ బాగున్నా? చెప్పు, ఏ రేటు చెబుతున్నావు?
డెబ్బై చెప్పినాం,
చెప్పు, ఏమి అయిపోయినాయా?
డెబ్బై చెప్పినాం, డెబ్బై చెప్పినాం పో, డెబ్బై చెప్పినాం మొత్తం.
ఈ రెండా? ఏ నువ్వేం తీసుకురాలే? టీవీలో ఏం కనబడేదేమో కానీ వేలు చెప్పుకో, ఎనభై వేలు చెప్పుకో, మనకేం పట్టింది? ఇవన్నీ దున్నపోతులు అన్న, మంచి మంచి దున్నపోతులు వస్తుంటాయి ఈ మార్కెట్కి. కావాల్సిన వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇక ఇవన్నీ ఏదా బాగున్నావా? తీసుకురాలే నువ్వు? రేట్లు ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఇక ఇవన్నీ ఇవే నీవే అయ్యి
అవి నాలుగు
చెప్పు. ఈ దున్నపోతులు కదా, ఏ ఊరు బాబాయ్?
దేశ బేసరపేట,
దేశగ్రహారమా? ఈ దేశగ్రహారము
ఈడ బేసరపేట.
బేసర. ఇదిగో మన బాబాయ్ తీసుకొచ్చిండు దేశగ్రహారం. నీ ఫోన్ నెంబర్ చెప్పు.
Nine seven zero one six three nine zero one two.
Nine seven zero one six three nine zero one two. ఈ నెంబర్కి ఫోన్ చేయండి దున్నపోతులు కావాల్సిన వాళ్ళు. చుట్టుపక్కల ప్రాంతం వాసులు చూడొచ్చు. బేసరపేట మండలం దేశగ్రహారము గ్రామ విలేజ్ వాసులు తీసుకొచ్చారన్న. చూడొచ్చు, అమ్ముతుంటారు, కొంటుంటారు కదా. ఎంత చెబుతున్నావు? ఏమి ఒకటి ఎంత చెబుతున్నావు అందాజుగా?
ఒకటంటే పదహైదు పదహైదు వేలు
జతమేనైతే
జత అంటే వేరు కదా, ఈ జత.
ఒక జత వేరుగా ఉంది.
ఆ యొక్క జత, ఈ యొక్క జత, ఈ జత అని చెప్తున్నావు.
ఈ జత పద్దెనిమిది ఒకటి అంటే ముప్పై ఆరు వేలు.
చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ పెట్టండి.
Video.
Thank you.